లేదంటే కిమ్ లాగా కొరియాలో కిమ్ ఎలా అయితే వాళ్ళ తాతగారి డేట్ ఆఫ్ బర్త్ని ఇది ప్రారంభం ఈ రోజు ఒకటో సంవత్సరం అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా అంటే మతంలో ఉండి హిస్టరీని తెలుసుకోవడం, విశ్లేషణ చేసినందువల్ల ఏమవుతుందంటే మతంలో కొంతకాలం ఉన్న తర్వాత ఏమవుతుందంటే అంత మనకు తెలిసిందే కదా అనిపిస్తుంది. ఎప్పుడైనా విశ్లేషణ చేసుకుంటూ మతం గురించి ఎక్కువగా అంటే మత చరిత్ర గురించి ఎక్కువగా తెలుసుకుంటే ఆ మతాన్ని కరెక్ట్గా ప్రజల్లో కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే రాజ్యాంగంలోని ఇరవై ఐదు ముప్పై ఆర్టికల్లో మత స్వేచ్ఛ, మత ప్రచారము, మతానికి సంబంధించి మైనారిటీకి సంబంధించి విద్యా సంస్థలు ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంది కాబట్టే ఈ రోజున ఈ రోజున మతం ఇంత స్వేచ్ఛగా ఉంది. ఒకవేళ రాజ్యాంగంలో గనక అవకాశాన్ని కల్పించకపోతే ఇలా ఉండేది కాదు. కాబట్టి ఈ సందర్భంగా పాస్టర్స్కి నేను తెలియజేసేది ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి, రాజ్యాంగం గురించి కూడా భక్తులకు తెలియజేసిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. దాంతోపాటు ప్రతి అడుగు కూడా మంచి వైపు నడిస్తే అది మానవత్వమే. కాబట్టి ఇటువంటి ప్రతి సమావేశాన్ని, ప్రతి ఈవెంట్ని కూడా మంచి వైపు సమాజాన్ని తీసుకువెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ ఆ భాగంలో నేను కూడా ఉన్నానని, నేను ఎనిమిదవ తరగతి నుంచి ఇంజనీరింగ్ అయిపోయే వరకు పాత నిబంధన గ్రంథం ఒకసారి పూర్తి చదవడం జరిగింది. కొత్త నిబంధన గ్రంథం ఐదు సార్లు చదవడం జరిగింది. పాఠ్యాంశాలతో పాటు నేను ఈ పుస్తకాలు చదవడం జరిగింది. ఆరో తరగతి నేను మా తాతగారి దగ్గర విజయవాడలో చదువుకున్నాను కాబట్టి కృష్ణలంకలో ఒక రౌడీ బ్యాచ్ ఉండేది ఆరో తరగతిలోనే. తర్వాత నేను అక్కడి నుంచి వేరే స్కూల్ మార్చేసినందువల్ల, బైబిల్ చదివినందువల్ల నేను ఏదో ఒక రౌడీ కాకుండా చక్కగా చదువుకుని క్రమశిక్షణగా ఉన్నా. అంటే ఈ క్రిస్టియానిటీ అనే క్రిస్టియానిటీ అనేది నన్ను సంస్కరించిందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, క్రిస్టియానిటీ నమ్ముకున్న వాళ్ళు, క్రిస్టియానిటీ పాటించే వాళ్ళు, అభిమానించే వాళ్ళు మంచి ఉన్నత స్థాయిలోకి చేరుకుంటారని ఈ మహోన్నతమైన అవకాశాన్ని నాకు కల్పించినందుకు హృదయపూర్వకంగా ప్రముఖ ఎన్జిఓ నాయకులు చోడగిరి శ్రీనివాసరావు గారికి, దయప్రకాష్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much. Thank you.
Thank you sir.